నేను రాసిన పాటల్లో ఆరు అరై ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడువారిపై తేమ ఉండు దగ్గిన భూముల్లో సీమకంపలు మెరుగెరా ఒయ్యారి భామొచ్చి వరి మల్లె మొలిసింది లొట్ట పీసు సెట్లు నా పెరిగినవి తరి పొలము తగ్గింది దగ్గింది కలము మిగిలింది శిలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా సిక్కగాదడువదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మిరపనాటు కుంటెవరుపైదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నా పరాలు దేలెరా కంటే కానుపు కొరొక సస్యబంద కొరొక ఉలస భోజన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గుదమ్ము టీబి కక్కుడ భేదులతో ముప్పై ఏళ్ళకే ఈడ ముసలితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టు పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరామ్ సార్ మొదలుకొని తెలంగాణ సభ ఉంది ఇప్పుడున్న సార్ కూడా మంత్రి పద మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవర్నర్ అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదా అంటే మొక్కస్తు కాదు గలగల గల కాలువలమిలమిలమిల సెంత మామ చేతి కందినట్టు మనసెంతకొచ్చినట్టు లింత మార్పు ఏది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపించిన రాసినాను నేను